సభాధ్యక్షుడు ఊళ్ళ రాజేశం రాయమల్లు గారు, అదేవిధంగా రాష్ట్ర నేతకాని సంఘం అధ్యక్షుడు దుర్గం రాజేష్ గారు, అదేవిధంగా చెన్ను బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే మిత్రుడు చిన్నయ్య గారు, అదేవిధంగా జిల్లా నలుమూల నుంచి వచ్చిన నేతకాని సోదరులు, నేతకాని అక్క చెల్లెలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు తప్పకుండా మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిగతా వాళ్ళ నేను ఇక్కడ దాకా లెక్చర్ లాగా నాకు రెండు మూడు నిమిషాలు చెప్తే చెప్పదలుచుకున్నాను. సరే, టీఆర్ఎస్ నుంచి మొట్టమొదటిసారి రాష్ట్రంలో చిన్నయ్య గారికి నేతకాని సమాజం నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఒక నాలుగు సంవత్సరాల తర్వాత నేను కూడా తీసుకొచ్చి వెంకటేష్ నేతను తీసుకొచ్చి చెన్నూరు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సరే పరిస్థితిని బట్టి, ఆ ఉన్న పరిస్థితిని బట్టి ఆ రోజు ఇక్కడ ఓడిపోయినా కూడా వెంటనే టీఆర్ఎస్కు ఎంపీ అయ్యాడు. ఖచ్చితంగా మాదిగా మాలతో పాటు సరే ఒక వన్ పర్సెంట్ పర్సెంట్ ఒక రెండు ఎక్కువ తక్కువ కానీ మూడో సమాజం ఇదే మా ఈ ఎస్సీ సమాజంలో తప్పకుండా ప్రత్యేకంగా ఈ మంచిర్యాల జిల్లాలో కానీ పెద్దపల్లి పార్లమెంట్లో కానీ ఈ సమాజం యొక్క సంఖ్య కూడా ఎక్కువనే ఉంది. సిర్పూర్లో కూడా ఉంది, ఆసిఫాబాద్లో ఉంది. కానీ ఆసిఫాబాద్లో ఏంటంటే మహారాష్ట్ర అంటారు వాళ్ళు, అటుపక్క మహారాష్ట్ర బార్డర్ నుంచి మహారాష్ట్ర అంటారు వాళ్ళు. వాంకిలో కూడా చాలామంది ఉన్నారు. మొత్తం తెలిసిన మొత్తం ఈ జిల్లాలో ఎక్కడెక్కడ నేతకాని సమాజం తెలుసు. I think మొట్టమొదటిసారి నేతకాని నుంచి జెడ్పీటీసీ మా మండలం నుంచి అయింది అనుకుంటా, వచ్చి పోషం పోషం మున్గం పోషం రెండు వేల కాసిపేట మండలం నుంచి రెండు వేల ఆరులో తప్పకుండా ఏదైతే మిత్రులు చెప్పారో దాని గురించి నాతో పాటు శ్రీధరబాబు గారు ఉన్నారు ఈ విషయంలో. అంటే మేమిద్దరం ఏ కార్యక్రమం చేసినా ఇద్దరం అనుకుని చేస్తాం, మాకు అండర్స్టాండింగ్ ఉన్నది, అనుబంధం ఉన్నది. ఏ సమస్యనైనా ఇద్దరం కలిసే మాట్లాడతాం, ఇద్దరం కలిసి చేసుకుంటాం. సరే, ఆయనకు అవకాశం ఉన్న కాడ ఆయన ఆయన చెప్పే కాడ ఆయన చెప్తాడు, నేను చెప్పే కాడ చెప్తాడు. ఈ విషయం నా దృష్టికి వచ్చినప్పుడు వెంటనే శ్రీధరబాబుతో మాట్లాడి తప్పకుండా చేయించామని చెప్పాడు. ఆయన పూనుకొని చేయడం జరిగింది. సరే, భట్టి గారు కూడా చెప్పారు, ఇవన్నీ చెప్పినా ఫైనల్గా అయింది. అయినా కూడా తర్వాత జరిగిన పరిణామాలు ఇవన్నీ చెప్పి నేను ఆ లోపలికి పోకుండా ఒక్కటి మాత్రం ఖచ్చితంగా మాటిస్తున్నాను, కాంగ్రెస్ పార్టీ మీ సమాజాన్ని గౌరవిస్తుంది, మీ సమాజానికి సరైన గౌరవం ఇస్తుంది, అందులో ఏ రకమైన సందేహం లేదు. కాంగ్రెస్ పార్టీ భావజాలం కానీ ఐడియాలజీ కానీ సమాజంలో అన్ని వర్గాలను కలుపుకొని కోరుతుంది. ప్రత్యేకంగా పిరమిడ్ల కిందున్న ఎస్సీ సమాజాన్ని, ఎస్టీ సమాజంలో ఆదివాసీ సమాజాన్ని, వీళ్ళందరూ ఎప్పటివరకు అయితే గ్రోత్ ఇంజన్లకు వాళ్ళని తీసుకురాము, వీళ్ళందరినీ ఈ అందరినీ సమాజంలో జరిగే అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళను కూడా స్టేక్ హోల్డర్ చేసినప్పుడు మాత్రమే సస్టైనబుల్ గ్రోత్ వస్తే అప్పటిదాకా సస్టైనబుల్ గ్రోత్ రాదు. రియల్ ఎస్టేటో లేకపోతే ఫార్మానో లేకపోతే IT అయితే ఇదంతా బబుల్ లెక్క పెరిగితే ఎప్పుడో పలిగిపోతుంది. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా సిస్టమ్ అది జరగాలంటే అందరి కృషి అవసరం, అందరి అందరి కలిసి చేసుకున్నప్పుడే జరుగు సాధ్యమవుతుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఈ ఉమ్మడి జిల్లా నాకు కొంత సమాజంతో చాలా అనుబంధాలు ఉన్నాయి. సరే, పార్టీలు ఎట్టున్నా కూడా అన్ని రకాల కులాల మతాలతో నాకు సంబంధాలు ఉన్నాయి. ఉమ్మడి జిల్లాలో నాకు సంబంధించింది ఒకటే మతం, ఒకటే కులం, బీద వాళ్ళు, దాని డబ్బున్న వాళ్ళు. సో బీద వాళ్ళకు ఎంత చేసినా తక్కువని ఇంకా చాలా చేయాల్సి ఉంది, తప్పకుండా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ సందర్భంగా. అందులో నేను ప్రథమ పాత్ర తీసుకుని ముందుకు పోతే నేను ఇస్తాను. మిగిలింది ఏవైతే మీరు అడిగిన నేతకాని భవనం, సరే వాళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు వేదిక మీద చిన్న గారు కూర్చున్నారు కాబట్టి ఇది నేను రాజకీయ వేదిక చేయదలుచుకోలేదు. వాళ్ళ టైంలో అనౌన్స్ చేసింది. ఖచ్చితంగా దాన్ని వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో ముఖ్యమంత్రితో మాట్లాడి, శ్రీధరరావు గారు కానీ మేము కానీ భట్టి గారితో మాట్లాడి అందరం కలిసి ఆ దాన్ని కూడా ఎట్లనే చేసి పూర్తి చేసే కార్యక్రమం తీసుకుంటాం. మిగిలింది కార్పొరేషన్ కూడా ఖచ్చితంగా బీసీలో ఎట్లయితే ఐదారు కార్పొరేషన్, దీంట్లో కూడా కార్పొరేషన్ తప్పకుండా వచ్చి జరుగుతుంది. అది ఏ రకమైన సందేహం లేదు. సరే, కొంచెం సమయం పడుతుంది కావచ్చు, జరుగురైతే జరుగుతుంది. ఈ మిగిలింది టికెట్లు అనేది అది పూర్తి నా చేతిలో ఉన్న సబ్జెక్ట్ కాదు. నేను నా నేను నా నిర్ణయం మీద టికెట్ల పంపిణీ జరగదు కాబట్టి ఎవరైతే టికెట్ల మీద టికెట్ల నిర్ణయం తీసుకున్న పెద్దలు ఉంటారో సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వారితో మాట్లాడతాను. నేను మాట్లాడడం వల్ల వెనక ముందు చేసే పరిస్థితి లేదు. మాట్లాడతా అంటే మాట్లాడతా, మాట్లాడంటే మాట్లాడతా, తప్పకుండా మాట్లాడతా. నేను నాకు తప్ప అంటే నేను కాన్స్టిట్యూన్సీ తప్ప దేనికి భయపడను. తప్పకుండా నాకు చేతనైనంత కాడికి చేయగలిగిన కాడికి ఖచ్చితంగా మీ సమాజాన్ని కూడా మిగతా ఎస్సీ సమాజంలో ఉన్న వాళ్ళతో పాటు సమానంగా మీకు కూడా చేస్తాను. ఏ రకమైన సందేహం లేదు. ఇప్పుడు మొట్టమొదటిది నాకు సంబంధించిన మటుకు ఈ సమా అంటే ఒక ఎస్సీ సమాజంలో ఇన్ని రకాల చీలికలు నాకు ఇష్టం ఉండదు. అందరు కలిసి ఉంటే మీరు ఎవరైనా ఎవరితోనైనా కొట్లాడగలుగుతారు. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఎవరెవరి రాజకీయ సిస్టమ్ కోసం వచ్చిన దాని గురించి లోపలికి మీరు పోరు. కానీ ఇలా అందరు కలిసి ఉంటే మీరు పద్దెనిమిది శాతం ఉన్నారు. పద్దెనిమిది శాతం అనేది చాలా సీట్లల్లో గెలుపోవటంలో ప్రభావం చేసే సమాజం. దాన్ని మూడు ముక్కలు చేసి నాలుగు ముక్కలు చేసి సరే దానికి ఎవరి రాజకీయ నాయకులు ఏం చేసుకుని ఎవరి రాజకీయ నాయకులు ఎవరి అవసరానికి ఎవరు వాడుకుంటారు.
సో ఆ విషయం కొంచెం చేసి చెప్పి ఇక్కడ నాకు అంబేద్కర్ భవన్ ఒకటి నేను ఇస్తా, అంబేద్కర్ భవన్ యాభై లక్షల కోటి రూపాయలు ఇస్తా, రెండు ఎకరాల జాగ్రత్త అందరు కలిసి రమ్మని చెప్పాను. అన్ని మాలా మాది అందరు కలిసి ఇస్తా అని చెప్పిన మిగతా అన్ని కులాలకు ఇచ్చిన అది ఒకటి పెండింగే ఉంది. ఇంకా యాభై ఇస్తే కావాలి కోటి రూపాయలు ఎస్జీలోకి ఇస్తాను చెప్పాను. అంబేద్కర్ బుద్ధ బుద్ధ అన్ని మేము ఒక మెమోరియల్గా చేసి వచ్చి ప్రదర్శ సందర్శించాలి చేస్తానని చెప్పాను. మీ మీ దాంట్లో తుకుల తుకులు చేసిన అంత కాదు, నేను చేయను చెప్పాను. ఇక మిగిలింది మీ ఏవైతే కోరికలు ఖచ్చితంగా నా లెవెల్లో చేయగలిగి నేను చేస్తాను. నా లెవెల్ కానీ శ్రీధర్బాబు గారితో, భట్టి గారితో, ముఖ్యమంత్రి గారితో బట్టి ఖచ్చితంగా చేయించడం జరుగుతుంది. ఎన్నికలకు ఇది ఎన్నికల టైం కాదు, ఎన్నికలు లేవు. కానీ ఖచ్చితంగా మాకు సంబంధించిన మటుకు కాంగ్రెస్ పార్టీ అన్ని కులాలను అన్ని మతాలను కలుపుకుని పోయే పార్టీ, అందరినీ కడుపుపెట్టుకొని చూసుకునే పార్టీ కాబట్టి అన్ని కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఈ సమాజంలో ఉన్న అన్ని కులాలకు, అన్ని సబ్ ఉపకులాలకు అందరికీ న్యాయం జరిగే కార్యక్రమం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఇంకా చాలా మాట్లాడేందుకు ఇంకా టైం అనేది ఇంకా ముందు ముందు చాలా సందర్భాలు కలుస్తాం, మనం మాట్లాడదాం. తప్పకుండా నా తరఫున మీకు పూర్తి మద్దతు ఉంటుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు చెప్తూ తెలుసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై నేతకాని.